నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఒక వ్యూహాత్మకమైనటువంటి గేమ్ చేసింది. రెండు వేల తొమ్మిదిలో చేసిన తప్పునే మళ్ళీ మొన్న చేసింది.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో వాస్తవంగా హైయెస్ట్ ఓట్లు ఇచ్చారు, సీట్లు ఇచ్చారు.
హ్మ్.
రెండు వందల సీట్లు దాటింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
రెండు తొంభై నా రెండు వేల నాలుగులో వచ్చేటప్పటికి అత్యవసరం నూట నలభై ఏడు నూట యాభై నాలుగు మధ్యన ఉంది అప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
ఏడు సీట్ల తేడాతో అప్పుడు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అది కూడా వాజ్పేయి చేయనన్నందుకు కానీ.
హ్మ్.
అయితే రుణమాఫీ అన్నటువంటిది అనుకోకుండా రెండు వేల ఎనిమిదికి ముందు దేశంలో కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తూ దాని నుంచి కవర్ చేసుకోవడం బీజేపీ రచ్చ చేస్తుంది కాబట్టి దాని నుంచి కవర్ చేసుకోవడం దేశవ్యాప్తంగా ఇంకెవరి బకాయిలు ఎక్కువ ఉన్నాయో చూడమన్నారు. అందులో రైతుల బకాయిలు ఎక్కువ ఉన్నాయని తేలింది.
హ్మ్. హుహు.
యాభై ఎనిమిది వేలు అరవై వేల కోట్లు ఉంది.
హ్మ్.
అదేంటి అప్పటికప్పుడు అప్పులు కాదు, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి అప్పులు.
హ్మ్. హ్మ్.
అది రుణమాఫీ చేశారు, రైతు రుణమాఫీ.
హ్మ్.
అది పల్లె ప్రాంతాల్లో బాగా ఉపయోగపడింది కాంగ్రెస్ పార్టీ.
హుహు. హ్మ్.
అప్పుడే కదా రాజశేఖర రెడ్డి కూడా ఇక్కడ రుణమాఫీ అన్నటువంటిది వాస్తవంగా ఆయన చెప్పాల.
హ్మ్. హ్మ్.
రుణమాఫీ జరిగాక ఇక్కడ మామూలు అలాగే అప్పు ఎగ్గొట్టకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ మేము అప్పులు కట్టినందుకు మాకు బాధ అని చెప్పి అన్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళందరికీ ఐదు వేలు ఇస్తానని ప్రకటించారు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
అంటే ఆ విధమైన ఇన్ఫ్లుయెన్స్ పల్లె ప్రాంతాల్లో రైతుల్లో పడింది.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి భారీ మెజార్టీతో గెలిచింది.